ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జూన్ నాలుగున ఆంధ్ర బంద్, బయటకు వస్తే కఠిన చర్యలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దుకాణాలన్నీ క్లోజ్. ఆంధ్రప్రదేశ్లో జూన్ నాలుగవ తేదీన బంద్ వాతావరణం ఏర్పడనుంది. కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ముందస్తు జాగ్రత్త చర్యలు అయితే తీసుకుంటున్నారు. ప్రధానంగా సున్నితమైన ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో బందోబస్తును తీవ్రతరం చేశారు. కౌంటింగ్ సమయంలో పెద్ద ఎత్తున ఘర్షణలు తలెత్తే అవకాశాలున్నాయన్న నిఘా వర్గాల హెచ్చరికలతో పోలీసులు అప్రమత్తమయ్యారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బలగాలైతే మోహరించాయి. ఇక మద్యం దుకాణాలను మూడు రోజుల పాటు మూసివేయాలని నిర్ణయించారు. ఇక అలాగే కొత్త వారికి నో ఎంట్రీ. ఇక కౌంటింగ్ ముందు రోజు ఆ ముందు రోజు ఆ రోజు ఆ రెండు రోజులు కూడా కొత్త వారికి నియోజకవర్గంలోకి ప్రవేశించడానికి వీల్లేదని ఆంక్షలు పెట్టారు. కొత్త వారు ఎవరూ కూడా అనుమతి లేనిదే నియోజకవర్గాల్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పారు. కొత్త వారికి లాడ్జీలు కూడా ఎవరు ఇవ్వొద్దంటూ వాటి యజమానులకు పోలీసులు హెచ్చరించారు. కొత్త వారు ఎవరైనా వస్తే తమకు వెంటనే సమాచారం అందించాలని చెప్పారు. అల్లర్లను అదుపు చేయడానికి నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. ఇక అలాగే రాష్ట్రంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎలాంటి గుంపులు కనిపించినా వెంటనే అరెస్ట్ చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇక అలాగే ప్రదర్శనలు కానీ బాణాసంచా కాల్పులకు కానీ అనుమతి లేదని తెలిపారు. ముందు రోజు సున్నితమైన ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో మార్చి నిర్వహించనున్నారు. ఇక అలాగే ఆర్టీసీ బస్సులను కూడా పట్టణాలకు వెలుపలే ఆపాలని పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల్లో పేర్కొన్నారు. ఆర్టీసీ బస్సులు డిపోలకు రాకుండా ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. దీనివల్ల ప్రభుత్వ ఆస్తులకు ఏదైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే నష్టం జరగకుండా ఉండేందుకు ఈ కఠినమైన చర్యలు తీసుకుంటున్నారు. అవసర అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకపోవడమే బెటర్ అని కూడా చెప్తున్నారు. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిదన్న సూచనలు వెలువడుతున్నాయి. దీంతోపాటు మద్యం ఎక్కడైనా విక్రయించినట్టు కనిపించినా అంగీకరించేది లేదని తెలిపారు. ఇక వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛందంగా మూసివేయాలని సున్నితమైన ప్రాంతాల్లో పోలీసులు వ్యాపారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ రోజు దుకాణాలు కూడా ఎవరూ తెరవద్దని కూడా చెప్పారు. ఇక పెట్రోల్ కూడా విడిగా బాటిల్స్లో పోస్తే పెట్రోల్ బంకులపై తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరికలు జారీ చేశారు. కేవలం వాహనాల్లో మాత్రమే పెట్రోల్ నింపాలని పేర్కొన్నారు.